ఆ తండ్రికి ఇద్దరు కూతుళ్ళు, ఓ కుమారుడు. హైందవ సంప్రదాయం ప్రకారం ఆ తండ్రి తనువు చాలిస్తే అంత్యక్రియలు నిర్వహించవలసిన బాధ్యత కొడుకుది. కానీ ఆ తండ్రి తన పేరిట ఉన్న ఇంటిని తనకు కాకుండా తన సోదరిమణి పేరిట రిజిస్ట్రేషన్ చేశాడన్న కోపంతో ఓ కొడుకు తండ్రి కర్మకాండాల సంగతి అటుంచి చూసేందుకు కడసారి చూపు రాకపోవడంతో బంధువులు, మిత్రులు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. వివరాల్లోకి వెళితే నారాయణపేట జిల్లా దామరగిద్ద మండలం క్యాతన్పల్లికి చెందిన Manikyarao survey and lands records డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ డైరెక్టర్గా విధులు నిర్వహించి రిటైర్డ్ అయ్యాక మహబూబ్ నగర్ పద్మావతి కాలనీలో స్వంత ఇంట్లో ఉంటున్నాడు. మాణిక్యరావు దంపతులకు కుమారుడు, ఇద్దరు కూతుళ్లు, అందరి వివాహాలు జరిపించాడు. భార్య గతంలోనే మరణించడంతో తనకున్న ఆస్తిలో సొంత ఊరిలో ఉన్న పదిహేను ఎకరాల వ్యవసాయ పొలం అరవై లక్షల రూపాయలను తన కొడుకు గిరీష్ కు ఇచ్చి మహబూబ్ నగర్ పద్మావతి కాలనీలో ఉన్న ఇంటిని ఆర్థికంగా బలహీనంగా ఉన్న తన పెద్ద కూతురు రాజనందిని పేరిట రిజిస్ట్రేషన్ చేశాడు. ఇంటిలో బిడ్డల సంరక్షణలో ఉన్న మాణిక్యరావు అనారోగ్యానికి గురై మంగళవారం అర్ధరాత్రి దాటిన తర్వాత మరణించినట్లు కుటుంబ సభ్యులు వెల్లడించారు. హైదరాబాద్ లో ఉన్న గిరీష్ కు సోదరి మనులు విషయాన్ని తెలియజేశారు. ఇంటిని తనకు కాకుండా చేశాడు, నేను అంత్యక్రియలకు రాను అని గిరీష్ చెప్పడంతో ఆ సోదరి మనులు, అన్న ఆ ఇంటిని ముగ్గురం సమానంగా తీసుకుందాం, నాన్న అంత్యక్రియలు నిర్వహిద్దాం రా అంటే అతని గుండె కరగలేదు. బంధువులు, మిత్రులు ఎంతగా చెప్పినా రాను అని తేల్చి చెప్పాడు. చివరికి చిన్న కూతురు రఘునందిని అంతిమ యాత్ర ముందు నడిచి తండ్రికి తలకొరువు పెట్టింది. తండ్రిపై మమకారం కన్నా ఆస్తికే ప్రాధాన్యతను ఇచ్చిన కొడుకు పట్ల సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి.
ఏం పేరు అమ్మాయి?
కృష్ణంక.
ఉమ్. అరే చాలా ముసలాయన.
ఆ
కూడా
తీయమంట.
ఏ అమ్మా.
ఆడికి పోదామా?
పోవాల్సి వస్తుంది కానీ నేను నాకేమో ఈ మాల ఉంది,
ఏమాలండి
కరుంగలి ఉంది.
రావద్దు మళ్ళీ, నీకు ఎవరు రమ్మన్నారు?
ఏ ఇక ఏం పడతారు.
నాకు ఫోన్ చేయాలి. వస్తున్నా, వాడికి రావాలి.
మా నాన్న కోరిక మేరకే మా నాన్న మాకు ఇల్లు రాసిచ్చిండు. రాసిచ్చిన తర్వాత ఇప్పుడు మా నాన్న చనిపోయాడు. ఇప్పుడు రారా అంటే వాడు రావట్లేదు. నిన్న ఎనిమిదిన్నర నుంచి ఈ రోజు మూడున్నర అయిందో తెలియదు నాకు టైము. ఇంతవరకు వెయిట్ చేసిన నేను మా తమ్ముడి కోసం, కేవలం మా తమ్ముడి కోసమే వెయిట్ చేసిన, అయినా రాలేదు. నేను ఈ డిసిషన్ తీసుకున్నా అంతే.
చెప్పాలి.
ఆస్తి గొడవలు, ఇల్లు అందరికీ సమానం ఈక్వలే అంటున్నాం, అయినా నేను ఇవ్వను అంటున్నాడు వాడు. ఫోన్ చేసాము, కట్ చేసేస్తున్నాడు. ఫోన్ చేస్తే కట్ చేసేస్తాడు. ఇంతమంది చుట్టాలు పక్కలు ఇంతమంది ఫోన్ చేసినా వాడు రావట్లేదు.
ఓకే.